హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మరి ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఫ్యామిలీతో అయితే ఇంకా చర్చికి వెళ్ళి మార్నింగ్ వచ్చి ఇంకా మధ్యాహ్నం భోజనం చేసి ఇంకైతే ఫ్రెండ్స్తో అయితే క్రికెట్ మ్యాచ్కి అయితే వచ్చానండి. ఇంక ఇప్పుడే మేము ఇంకా నేనను ఇంకా ఇద్దరు వచ్చాము మేము. ఇంకా ఇంకా మన వాళ్ళు ఎవరు రాలేదు ప్రస్తుతానికైతే. ఇది వచ్చేసరికి మనకి ఇదిగోండి రామవరప్పాడు దగ్గరలో ఇది వెంచర్. ఇది వస్తా ఉంటే ఆదివారం ఉంటే ఫ్యామిలీతో ఫుల్ ఎంజాయ్ చేయడం, లేదంటే ఇంకా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడమే, ఇంక అంతేనండి. ఇక అయితే ఇంకా మన వాళ్ళు ఇంకా ఎవరు రాలేదు. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇంకా మేము ముగ్గురమే వచ్చాం. ఇంకా వస్తున్నారు మన వాళ్ళు. ఇప్పుడు మన టైం వచ్చేసరికి రెండున్నర అవుతుందండి టైము. ఇదిగోండి మన వెంచర్ వచ్చేసరికి మన వికెట్స్ అయితే ఇటు పెట్టుకుంటాం మేము. ఇదిగోండి రాళ్ళు కూడా ఇలాగే ఉన్నాయి. పోయిన వారం రాళ్ళు ఇలాగే ఉన్నాయి, ఇంకా అసలు ఎవరు కదిలిచ్చేది ఉండదు. ఇదిగోండి బౌలింగ్ అయితే ఈ పిచ్ రోడ్డు మీద వేసుకుంటాం. ఇంకా ఫీల్డింగ్ అయితే ఇటు పక్క, ఇంకా జనాలు ఎక్కువ వస్తే ఇటు పక్క, రెండు సైడ్లు పెట్టుకుంటాం. మ్యాక్సిమం ఒక సైడే ఆడతాం మ్యాక్సిమం. లేదు ఇంకా జనాలు ఎక్కువ ఉన్నప్పుడు మనం రెండు సైడ్లు ఆడడం కూడా మనం చేస్తాం అనమాట. ఇంక ఈరోజు ఎండ అయితే కొద్ది తక్కువనే ఉందండి, పర్లేదు. ఇంకా అదిగా ఇదిగా అనుకుంటూ మనకి మ్యాచ్ స్టార్ట్ అయిపోయేసరికి మూడు మూడు పావు అయిపోద్దండి. మరి ఇంక అందరు రావాలిగా, అందరూ వస్తే కనుక అప్పుడు కోరుకుంటాం. మళ్ళీ కొంతమంది వచ్చి కొంతమంది రాక మళ్ళీ వాళ్ళు కోరుకోకుండా ఆడినా మళ్ళీ ఇబ్బంది. గ్రూపుల్లో ఆల్రెడీ పెట్టారు రెండింటికని, మరి ఇంకా ఎవరు రాలేదు. ఇక మేము ముగ్గురం అయితే వచ్చాము మేము. ఇదిగోండి మా బావగారు అయితే కిట్ తీసుకొని వచ్చారు. మా బావ శివ గారు, ఆయన పేరు వాళ్ళ కుర్రోడు పెయిన్ మేస్త్రి, ఆయన పేరు శివనే. మొత్తం కిట్ అయితే మనకి ఇందులో బ్యాట్స్, బౌల్స్ ఇంక అన్నీ ఇంకా దీంట్లో ఉంటాయి. అలాగే వాటర్ కూడా తీసుకొచ్చాడు మా బావ.
ఎక్కడ నీళ్ళు పోతున్నాయి, ఎక్కడి నుంచి నీళ్ళు పోతున్నాయి?
ఏంటి బావ బాల్ ఇదేనా ఆడేది?
నెట్లేదు. కొత్త బాళ్ళు రెండు ఉన్నాయి.
బావ ఇయ్యే ఇయ్యే ఈ బాల్లే బాగున్నాయి అంట బావ, ఇది తీసుకుంటే పోద్దిగా,
ఇది స్వింగ్ అవుతాయి అన్న.
బాగుంది అది అసలు.
అటు వెళ్ళిరా రెండు
ఆల్రెడీ రెండు బాల్ తీసుకొచ్చాడు మా బావ. ఎక్కువగా మేము వాడేది గురువు వాడతామండి.
మరి ఇలా వెళ్తుంది స్వింగ్ స్వింగ్ అయితే చూసా.
మనోళ్ళని వచ్చేది కాదుగా, మీరు మనోళ్ళు కాదు.
కాదు, వీళ్ళు మనోళ్ళు కాదు.
మేము బాల్స్ అయితే గురువు అయితే వాడతాం ఎక్కువగా. మరి అయితే మనోళ్ళు ఈ వేరే కంపెనీ అయితే తీసుకొచ్చారు. ఇక అది గురువు అయితే మనకి క్వాలిటీ అనేది బాగుంటుంది బాల్ కూడా. అంటే ఈ పైన ఉన్న ఈ అంటే ఈ పీసులు అనేది లేకదు పై గురువు అయితే. మరి ఈ బాల్స్ అయితే ఊరికనే లేచిపోతున్నాయి అండి, రెండు మూడు మ్యాచ్లు అవ్వగానే పాడైపోతున్నాయి బాల్స్ ఇవి. ఇంకా బళ్ళు అయితే ఇటు పక్క పెట్టేసుకుంటామండి బళ్ళు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే పెట్టుకుంటారు బళ్ళు అన్ని బళ్ళన్నీ.
ఇంకా మన వాళ్ళు అందరూ వస్తే మనం టీమ్స్ కోరుకొని ఇంకా ఆడుకోవచ్చండి. ఇంక వస్తే మ్యాక్సిమం ఒక ఒక పదహారు మంది, పద్దెనిమిది మంది, ఇంకా ఒక్కోసారి ఇరవై మంది వస్తారు, ఇరవై రెండు మంది కూడా వస్తారు జనం. ఒక్కోసారి అయితే ఆరు ఆరు పన్నెండు మందే వస్తాం. అంటే సైడ్ పడే సీసాలు పడే ఇసిరేసే. ఇక అయితే మన వాళ్ళు అందరూ చాలామంది వచ్చారండి. ఇంకా కొంతమంది వస్తున్నారు మన వాళ్ళు. సరే చాలా మ్యాక్సిమం ఎంతమంది, ఒక నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు మంది వచ్చామండి. ఇంకా ఆరుగురు రావాలా? పద్నాలుగు ఆరు ఇరవై మంది అవుతామయ్యా.
ఆగాగు, ఏ ఆగేదే ఇప్పుడు వచ్చి నేను ఇప్పుడు వచ్చావు, ఆగు. నేను ఆడలేదుగా, కెప్టెన్సీ చేస్తాను కానీ.
మామూలుగా ఎప్పుడు చూసి ఎక్కడ
ఈ రోజన్నా సరిగ్గా కోరుకుందాం. ఎవరు కావాలి తీసుకో.
ఎప్పుడు వాళ్ళిద్దరేనా?
నేను శివాన్న కోరుకున్నాను ఈరోజు కొత్తగా.
మారుతా అన్న, ఈరోజు కెప్టెన్సీ నేను చేస్తాను.
నేను శివ కోరుకున్నాను ఈరోజు.
ఇక అయితే మన వాళ్ళు అయితే కెప్టెన్లు ఇద్దరు ఆ టీమ్స్ అయితే సెలక్షన్ చేసుకున్నారండి మన వాళ్ళు. చాలామంది వచ్చారు మన వాళ్ళు అందరూ.
అన్నా ప్రదీప్ అట్రా సురేష్ అటు
సురేష్ టాస్ ఎవరు గెలిచి?
నువ్వు నేనన్నా, సురేష్ గాడు, ధనాగాడు, నాని, నవీను, చిట్టి, తేజగాడు, పండుగాడు.
ఫస్ట్ టాస్ వాళ్ళకే పెట్టిందన్న.
చేంజ్ చేసుకో, చేంజ్ చేసుకో.
బౌలింగా
బౌలింగ్
బౌలింగా ఏంటి?
బౌలింగ్ వెయ్యాలి, నువ్వు స్పిన్ అయినా వేయాలి. స్పిన్ వేయలే.
వేస్తాడులే వేస్తాడులే, వేయకుండా ఎలా ఉంటాడు.
నువ్వు బౌలింగ్ వేసిన అయిపోయినా మనకి చేసింగ్ అప్పుడు మనకు అవకాశం ఉంది. నువ్వు ఆ రకంగా ఆలోచించుకొని
తర్వాత కేసు పెడితే సెక్యూరిటీ కోసమా?
ఇప్పుడు బ్యాటింగ్ ఆడేస్తావు, కొడేస్తావు, బౌలింగ్ లేదంటున్నావు కదా, అదే చేంజ్ చేసుకుంటావు లేదంటున్నా.
ముగ్గురే ఉన్నారు.
బౌలింగ్ ఏనంటున్నావు కాబట్టి
రెండు మూడు, ఆయన ఒకడు నాలుగు, వీడు ఒకడు ఐదు.
ఎందుకు ఆధార్ కార్డు పెట్టావు వస్తాయి వాళ్ళకి.
అరే నువ్వు
నువ్వు ఎలా చెప్పి అది బెస్ట్ మరి.
హర్ష పడ్డాడా? బౌలింగా?
బౌలింగ్ ఏది ఇటు పక్క మంది? నువ్వు, రాజేష్ అన్న, నవీన్.
ఏమో.
నవీన్ మనకాసేనా?
బౌలింగ్ అన్న
నవీన్ ఈడు ఈడు కూడానా?
మన వైపు
ఈడు ప్రదీప్ అన్న, ధనరాజు, సురేష్,
ధనరాజు, సురేష్, నాని, ఆ పండుగాడు ఆ పండుగాడు మన వైపు, నాని మన వైపు.
పండుగ కూడానా? ఓకే ఓకే పండు వచ్చే.
మూడు వేలు.
ఇంకా
పాన్ కార్డు, ఇంటికి ఐదాలు ఏంటో లవడా పెన్షన్ పెడతావు.
ఇక అయితే ఇప్పటికి ఇప్పుడు మన టైం వచ్చేసరికి ఆరు అవుతుందండి. ఆరు అవుతుంది ఇప్పుడు టైం మనకి. ఇప్పుడు దగ్గర దగ్గరగా మూడు మ్యాచ్లు ఆడాము. ఇప్పుడు రెండు మ్యాచ్లు మనం ఒక మ్యాచ్ లీడ్లో ఉన్నాం, ఒక మ్యాచ్ గెలిచారు వాళ్ళు మూడు మ్యాచ్లకి. ఇప్పుడు ఇదైతే నాలుగో మ్యాచ్ అయితే మేము బాలింగ్ బ్యాటింగ్ అయితే ఆడుతున్నామండి. ఎన్ని ఓవర్లు? మూడు ఓవర్లా? మూడు ఓవర్లు పెట్టారండి లాస్ట్ మ్యాచ్. ఇది ఎన్నో ఓవర్? రెండో ఓవర్ ఇది వేసేది. ఇంకొక ఓవర్ ఉంది. ఓకే, ఎంత స్కోరు? ఫస్ట్ ఓవర్ పదకొండు. ఇప్పుడు ఇంకా అటు పక్క వచ్చేసరికి మా ప్రదీప్ అన్న అసలు మామూలుగా కాదు, సిక్స్లు మామూలుగా వేయడు. ఇంకా ఈ సండే అంటే ఇంకా మాకు ఈ రకంగా అయితే గడిచిపోతుందండి మాకు ప్రతి సండే.
ఆలం తీసుకో. మూడు బాల్ చూడు. ఏదో బడికి రామా, బాల్ కొట్టే ఇక్కడ. టూ టూ
బౌండరీ ఆఫ్ చాలు, ఏం లేదు, ఈ బాల్ రన్ లేదు.
పడి పడి పట్టుకోవయ్యా, బాల్ కూడా పట్టుకోలేకపోతున్నావు బాబాయ్ నువ్వు.
ఎందుకు పట్టుకుందాం, లేట్ లేట్ నిదానం పట్టుకుందాం.
వెంకటేష్ అండి పేరు, బౌలింగ్ బాగా వేస్తాడు మనవాడు. స్పిన్నా ఆల్రౌండర్. అదిగోండి బాల్ చూడండి, సిక్స్లు సిక్స్లు ధీరుడు. మరి ఏంటి అనుకున్నా, సిక్స్లు వేసే ధీరుడు ఆయన.
ఆయన లెగ్ వెళ్ళిపోతే అంతే మరి, కొట్టేస్తాడు ఆయన లెగ్.
మామూలుగా అలా టచ్ చేస్తేనే వెళ్ళిపోయింది. ఇంక ఈడ్చి కాదు, అలా టచ్ చేస్తేనే వెళ్ళిపోయింది.
సోమాగాడు కూడా తగ్గ ఫస్ట్ మ్యాచ్ అయింది.
ఈడ్చి కొడితే
ఆడికేం పని రా, కాదురా ఆడికేం పని, వెనకే వెనక రన్ అవుట్ ఉందా లేదని.
తిరిగి చూస్తున్నాడు.
వెనక్కి తిరిగి చూశాడు కదా.
లాస్ట్ బాల్
పదకొండు వచ్చింది, ఓవర్ పదకొండు వచ్చింది కదా, పదకొండు పది పది వచ్చింది. చాలు అయినా
అదే పది వచ్చినాయి.
వాళ్ళ వైపు వాళ్ళ వైపు ఉన్నాడు గుడ్రెడ్డి.
ఇంకో బాల్ ఉన్నట్టుంది, ఇంకోటి ఉన్నట్టుంది.
పదకొండు
మా సైడ్ వచ్చేసరికి కెప్టెన్ రాజేష్,
బాల్ ఉన్నాయి, ఒక్క బాల్.
బాల్ కాదు, ఓవర్లో ఇంకో బాల్ ఉన్నట్టు.
అటు పక్క వచ్చేసరికి మా బావగారు శివ కెప్టెన్సీలు. ఈ కెప్టెన్సీ ఇద్దరు మామూలు వాళ్ళు కాదండి, ఇద్దరు జిగిరి దోస్తులు అన్నమాట వీళ్ళు. ఈ కెప్టెన్స్ జిగిరి దోస్తులు.
కానీ డబ్బులు ఇచ్చే వెళ్ళిపోతా ఉంటాడు. ఏ రెడీ లేకుండా కనుక పడుకుని పోయాడు.
రెడ్డి అమ్మ బాబాయ్
ఓవర్ అయిపోయింది.
మిస్ చేసాడు మా బావ.
ఇప్పుడు దాకా తీసేట అట్లాంటి ఏళ్ళు మీద పడిపోతున్నాను భయం
అది అబ్బో ఇప్పుడు పట్టేశాడయ్యా. ఆయన క్యాచ్ మిస్ చేశాడు, నీ క్యాచ్ పట్టేశాడు అన్న.
నాని ఇదిగు
నాని వచ్చాయి.
చూడు చూడు చూడు,
ఎక్కడా సుర్రమంది నీకు తగిలిందంటే ఆల్రెడీ.
లాస్ట్ ఓవర్ అంటే చూడు, లాస్ట్ ఓవర్ అన్నా. రెండు బాళ్ళు అయినాయి ఆల్రెడీ, నాలుగే ఉన్నాయి.
వేస్తాడు, స్పిన్ తిప్పుతున్నాడు రా.
ఇందాకే బోర్లా పడుకున్నాడు. భలే ఏంటాడే బాబు రెడ్డి.
వెళ్ళు,
దాదా దాదా దాదా,
ఏంటి
ఎవరు లేరు, ఎవరు లేరు. ఫోరు
బో సిక్స్ పోరా.
బాల్ చూడు మాయా, చూసుకుని వెళ్ళరా.
గ్యాప్ అసలు ఎవరు లేడా? గ్యాప్ సరిగ్గా చూసాడు గ్యాప్.
వాడు గ్యాపులు పూర్తి చేస్తాడు మాయాగాడు, ఉండాలి పూర్చాడు ఒకటి. ఇటు పూడతాడు, రోడ్డు ఎక్కి పోవలేడు, ఎందుకంటే రోడ్డు ఆల్రెడీ పడిపోయింది కదా.
అది పోవలేదు.
ఆల్రెడీ పడ్డాడు రోడ్డు మీద ఆడు.
కుడి ఎడం పక్క పరిగెడతాడు బాగా.
ఇకైతే మా వాళ్ళు మూడు ఓవర్లకి ఇరవై ఆరు కొట్టారు. ఇంకా ఆపోజిట్ టీం ఇక ఆడితే ఇంకా వాళ్ళు చేజింగ్ చేస్తే చేస్తారు, లేదంటే గెలిచే అవకాశాలు మాకే ఉంటుంది. మూడు ఓవర్లో కొట్టాలన్నా కష్టం కదా. కానీ అటు పక్క ఒక ఇద్దరు ఉంటారు, బాగా ఆడతారు. అలా ఆడితే కనుక వాళ్ళే కొట్టేస్తారు. దీంట్లో ఛార్జింగ్ కూడా అయిపోతుంది. ఇదండి ఇంక ఈరోజు అయితే ఫ్రెండ్స్తో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అంతా షేర్ చేయండి. Bye bye friends.